నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్.
BRS పదేళ్ల పాలనలో ఏనాడు కూడా రైతుల కష్టాల గురించి మాట్లాడని కేసీఆర్కు పంట నష్టం గురించి మాట్లాడే అర్హత లేదని, ధనిక రాష్ట్రమని చెప్పి నేడు అప్పుల రాష్ట్రంగా మార్చిన ఘనత కేసీఆర్ది కాదా అని మంత్రి జూపల్లి కృష్ణారావు విమర్శించారు. బుధవారం నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ, గత కాంగ్రెస్ పాలనలో రైతు రుణమాఫీ, పంట నష్టం పరిహారం చెల్లించి రైతులను ఆదుకున్న ఘనత కాంగ్రెస్దే అని అన్నారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో చేపట్టిన ప్రాజెక్టులన్నీ కాంగ్రెస్ హయాంలోనే నిర్మించినవని, ఒక కేఎల్ఐ ప్రాజెక్టుతోనే ఎనిమిది లక్షల ఎకరాలు సాగునీరు అందించామని హర్షం వ్యక్తం చేశారు. కేసీఆర్ పాలనలో కృష్ణ జలాలను ఆంధ్రాకు తరలిస్తుంటే పట్టించుకోని కేసీఆర్ నేడు కరువు గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని విమర్శించారు.
ప్రధానంగా అభ్యర్థుల పరంగా చూసినప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి మల్లు గారు గడచిన నలభై సంవత్సరాల నుంచి ఒక నిబద్ధతతోటి, నియమతోటి పదవులే ప్రాధాన్యం కాకుండా టికెట్ వచ్చినా పదవి ఉన్నా లేకపోయినా కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకున్నటువంటి ఒక నిబద్ధత ఉన్న వ్యక్తి, అలాగే అనుభవం ఉన్న వ్యక్తి. రెండవ అభ్యర్థి బీజేపీ అభ్యర్థి రాములు గారు పదవుల కోసం పార్టీలు మారినటువంటి అభ్యర్థి. గడచిన ఐదు సంవత్సరాల్లో నాకు తెలిసి పార్లమెంట్లో ఏ ఒక్క పర్యాయం కూడా నోరు విప్పి మాట్లాడిన పాపాన పోలేదు. పార్లమెంట్లో కాదు, బయట కూడా ఏ సమస్యలు కూడా ప్రతిపక్షంలో ఉన్న స్పందించలేదు, అధికార పక్షంలో ఉన్న ఏ ప్రయత్నం చేయలేదు ఆ అభ్యర్థి పనిచేశారు. మూడవది బీఆర్ఎస్ అభ్యర్థి ప్రవీణ్ కుమార్ గారు. ప్రవీణ్ కుమార్ గారు అంటే నాకు ఒక గౌరవ భావం, గౌరవ భావం ఉంది. ఎందుకంటే ఒక ఉన్నత చదువు చదివి ఒక ఐపీఎస్ అభ్యర్థి పార్లమెంట్లో అయినా, మహబూబ్నగర్ పార్లమెంట్లో అయినా, యావత్ రాష్ట్రంలో అయినా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు అడిగే హక్కు ఉంది ఈ ఎన్నికల్లో. నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఎందుకంటే ఆరు దశాబ్దాల కల తెలంగాణ రాష్ట్రాన్ని అమరవీరుల ఆకాంక్ష మేరకు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి పార్టీ, దేశానికి స్వాతంత్రం ఇచ్చిన పార్టీ. తెలంగాణ రాష్ట్రం ఇస్తే ఆంధ్ర ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ అధోగతి పాలైంది, నామరూపాలకు తెలిసి కూడా పార్టీలకు అతీతంగా పెద్ద మనసుతోటి అమరవీరుల ఆత్మకు అంజలి. రెండవది, గడిచిన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రం కాబట్టి ఈ సొల్లు కూతలు కూయొద్దు, తిక్క కూతలు కూయొద్దు. డెఫినెట్గా మీరు అరిచినా గీపెట్టినా ఈ ఎన్నికల తర్వాత, ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితం కాబోతా ఉంది. బీజేపీ పార్టీ కూడా ఒకటో రెండో సీట్లు వస్తే రావచ్చు. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ దేశంలో సోనియా గాంధీ నాయకత్వాన, అట్లాగే కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు దేశంలో కూడా అంటే చాప కింద నీరులా రాహుల్ గాంధీ గారి యొక్క భారత్ జోడో యాత్ర, న్యాయయాత్ర తర్వాత చాప కింద నీరులాగా ప్రజలకు అర్థమైంది. గతంలో ఎప్పుడు ఊహించిన విధంగా ఇందిరాగాంధీ ఉన్నప్పుడు కూడా ఇందిరా వేవ్ కూడా ఎవరు ఊహకందని విధంగా డిపాజిట్ రానప్పుడు కూడా పెద్ద పెద్ద గెలిచింది. ఈ ఎన్నికలు అట్లాగే గెలుపుతున్నారు. మీ పార్టీ భూస్థాపితం కాబోతుంది. డెఫినెట్గా దేశంలో ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ విజయ డంకా మోగించబోతుంది. నాగర్కర్నూలు పార్లమెంట్ అయినా మెదక్ పార్లమెంట్ అయినా పెద్ద మేర గెలుపుతున్నాం. రవి గారు కాబోయే ఎంపీ గారు. Thank you very much.